Pan India movie Kalki 2898 AD June 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్ర ట్రైలర్ నిన్న రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ ట్రైలర్ గురించే చర్చ నడుస్తుంది. ముఖ్యంగా ఇందులో విజువల్స్ హాలీవుడ్ రేంజ్లో ఉండడంతో ఫ్యాన్స్ కూడా మామూలు హడావిడి చేయడం లేదు. సోషల్ మీడియాలో Kalki హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. అయితే అభిమానుల జోష్ను ఇంకాస్త పెంచే న్యూస్ ఒకటి తెలిసింది. Kalki సినిమా నుంచి మరో ట్రైలర్ను కూడా మూవీ టీం రిలీజ్ చేయబోతున్నట్లుగా సమాచారం. రిలీజ్ ఎప్పుడంటే మూవీ టీం 2 నిమిషాల 30 సెకండ్ల నిడివి గల మరో ట్రైలర్ను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. మూవీ ప్రీమియర్కి వారం ముందు ఈ ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నారట. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. అయితే ఈ కొత్త ట్రైలర్లో మొదటి ట్రైలర్లోని కొన్ని ఉత్కంఠభరిత సన్నివేశాలతో పాటు ఇప్పటి వరకు రివీల్ చేయని కొన్ని కొత్త క్యారెక్టర్లు, సీన్లు కూడా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక సినిమా విడుదలకి సమయం దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ను గట్టిగా చేయబోతుంది మూవీ టీం. అందులోనూ ట్రైలర్కి అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో మేకర్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు కూడా. అయితే అక్కడక్కడ డబ్బింగ్ కాస్త బాలేదని వాదన కూడా ఉంది. కానీ విజువల్స్ విషయంలో మాత్రం ఫ్యాన్స్కి ఎలాంటి నిరుత్సాహం లేదు. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో అద్భుతంగా కనిపిస్తున్నారు. అలానే కమల్ హాసన్ విలన్ రోల్లో కూడా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. ట్రైలర్లో కేవలం ఒక్క షాట్లో మాత్రమే కమల్ కనిపించారు. వీరితో పాటు దిశా పటాని, శోభన, రాజేంద్ర ప్రసాద్, పశుపతి, కీర్తి సురేష్ ఈ చిత్రం కోసం పనిచేశారు. Nag ashwin డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకమైన వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ నిర్మించారు. Kalki 2898 AD ట్రైలర్ను గమనిస్తే అత్యాధునిక విఎఫ్ఎక్స్, అద్భుతమైన విజువల్స్, కిరాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉన్నట్లుగా క్లియర్గా తెలుస్తుంది. ఖచ్చితంగా థియేటర్లలో ఆడియన్స్కి మంచి సినిమాటిక్ అనుభూతిని Kalki ఇవ్వబోతుంది. అయితే ట్రైలర్లో ఎక్కడా Kalki క్యారెక్టర్ను nag ashwin చూపించలేదు. కేవలం భైరవగా మాత్రమే ప్రభాస్ను కనిపించేలా చేశారు. దీంతో సినిమా చివర్లో ఏమైనా Kalki ఎంట్రీ ఉంటుందేమో, దానికి కొనసాగింపుగా పార్ట్ 2 వస్తుందేమోనని ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు.